ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా ముదిగుబ్బ రూరల్ స్టేషన్ పరిధిలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బందితో పాటు మీడియా మిత్రులతో సైతం మొక్కలు నాటించారు. ముదిగుబ్బ రూరల్ పరిధిలో ఉన్న ప్రజలందరూ విద్యార్థులతో సహా మొక్కలు నాటడానికి కృషి చేయాలని వారు కోరారు. భారతదేశ ఔన్నత్యం ఈ రోజు ప్రపంచ దేశాలలో ఉన్నతంగా ఉంది అంటే అందుకు పర్యావరణం, ప్రకృతి కారణమని వారు తెలియజేశారు. భారతదేశంలో గల ప్రకృతి వనరులు అంతకంటే ముఖ్యమైన వేద విద్య ప్రపంచ దేశాలకు తలమానికంగా ఉందని వారు కొనియాడారు. మా రూరల్ పరిధిలో అనుమతులు లేకుండా చెట్లను నరికినా, వాటిని తరలించినా సుప్రీంకోర్టు జీవో ప్రకారం ఒక వృక్షం విలువ 74 లక్షలుగా ఉంది. ఒక వృక్షం సంవత్సరానికి 74,000 విలువ చేసే oxygen, food, water, ecosystem, soil conservation, temperature balance చేసి సమస్త జీవరాశులను కాపాడుతుందని, ఇంతటి మహోన్నతమైన ప్రకృతిని నాశనం చేసి అక్రమ వ్యాపారం నిర్వహించరాదని, అలాంటి వారిపై కఠిన చర్యలు చేపడతామని వారు తెలియజేశారు. మొక్కలు, అడవులు సంరక్షణలో ప్రభుత్వం చేపడుతున్న విధి విధానాలు నాకెంతో నచ్చాయని, అందుకోసం మా పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తి సహకారం ప్రజలకు, ప్రభుత్వానికి అందిస్తుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో National Human Rights Culture Nature Development Organisation State Youth President Nitish Chowdary పాల్గొన్నారు.
తీసుకుంటున్నాం కనుక, ఆహారం తీసుకుంటున్నాం కనుక, భూమి మీద జీవిస్తున్నాం కనుక, మొక్కలు నాటడమే ధ్యేయంగా పనిచేస్తే మాత్రమే అన్నదానం చేసిన ఫలితం వస్తుంది, ప్రాణదానం చేసిన ఫలితం వస్తుంది, నీళ్ళదానం చేసిన ఫలితం వస్తుంది, భూదానం చేసిన ఫలితం వస్తుంది అని ఈ ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఆదర్శంగా నిలవచ్చని తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమం చేస్తున్న గౌరవ సిఐ శ్యామరావు గారిని, వాళ్ళ స్టాఫ్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమం గౌరవ ఎస్పీ గారు ఆదేశాలతో వీరు చేపడుతున్నారు. మనకు అలాంటి ఎస్పీ గారు ఉండడం కూడా ఎంతో గౌరవ సూచకం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్. రక్షతి వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః. యా ఆత ఇష శివతమా శివం బభూవ తే ధనుః శివా శరవ్యాయా తవ తయా నో రుద్రముడయా.
Sir, photo.
తే రుద్ర శివా తనుర ఘోరా పాపకాశిని.
సార్, సార్, ఇటు చూడండి సార్, ఒకసారి.
సార్, చెట్టు పట్టుకొని మధ్యలో చుట్టూ పక్కనే మిగతా మళ్ళీ వేరే
కాదు, ఒకసారి ఒకసారి చూడమని రెడీ ఒకసారి.